హలో, హాయ్, నమస్తే. నేను మీ సురేష్ గౌడ్. తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై సస్పెన్షన్ ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ నేతలు రాస్తారోకో నిర్వహించారు. నల్ల జెండాలను చేతపట్టుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటం ఫ్లెక్సీని దగ్ధం చేస్తున్న క్రమంలో పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ బీఆర్ఎస్ నేతలు ఎట్టకేలకు ఫ్లెక్సీని దగ్ధం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వరరెడ్డి, రైతు సమన్వయ సమితి జిల్లా మాజీ అధ్యక్షులు కొలుపుల అమరేందర్, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు ఏవి కిరణ్ కుమార్, భువనగిరి మండల అధ్యక్షులు జనగం పాండు, బీఆర్ఎస్ జిల్లా నాయకులు రేకల శ్రీనివాస్, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వెంటనే ఎత్తివేయాలని చెప్పేసి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కాకుండా తెలంగాణ మొత్తంలో కూడా ఇది ఒక పిరికి పంది చర్యగా ఇలా ప్రజలు భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇవాళ బడ్జెట్ పైన ఏదైతే జగదీశ్వర్ రెడ్డి గారికి బీఆర్ఎస్ పార్టీ తరఫున అవకాశం ఇచ్చి ఆయన స్పీచ్ స్టార్ట్ చేసిన 5 నిమిషాల్లో ముగ్గురు కాంగ్రెస్ స్పీకర్లను మాట్లాడించిన ఎంతవరకు సమంజసం అని స్పీకర్ గారిని అడుగుతా ఉన్నాం. ఇంకా వారి స్పీచ్ స్టార్ట్ చేయలేదు. వారు ఒక్కసారి మాట్లాడితే ఈ ప్రభుత్వాన్ని బట్టలిప్పే పరిస్థితి ఉంటుందని చెప్పి ఆలోచనతో స్పీకర్ గారు ఏకపక్షంగా ఒక పార్టీలో సభ్యుని సస్పెండ్ చేయాలంటే అపోజిషన్ పార్టీకి సంబంధించిన వివిధ ఫ్లోర్ లీడర్లందరినీ పిలిచి మీటింగ్ పెట్టి వాళ్ళతో సూచనలు తీసుకున్న తర్వాత సస్పెండ్ చేయాలి. అందులో ఏమీ లేదు. ఈ సభలో మాకు హక్కు లేదా, మీరు మాకు పెద్ద మనిషి, పెద్ద మనిషిగా వ్యవహరించండి అంటే పెద్ద మనిషిగా వ్యవహరించకుండా ఇవాళ వివిధ పార్టీ నాయకులు, ఫ్లోర్ లీడర్ ఎవరిని కూడా అడగకుండా సస్పెండ్ చేయడం చాలా పిరికి చర్యగా భావిస్తూ ఉన్నాం. వెంటనే మేము సస్పెండ్ ఎత్తివేయాలి. జగదీశ్వర్ రెడ్డి గారిని ఇవాళ బడ్జెట్ పైన స్పీచ్ అవకాశం ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. లేకుంటే ఈ ప్రభుత్వంలో నూకలు చెల్లవు. రాబోయే రోజుల్లో ప్రజల్లో మీరు చూస్తూ ఉన్నారు. మొన్న ఒక పెళ్లికి పోతే ముఖ్యమంత్రిని నిలదీసే పరిస్థితి వచ్చింది. అక్కడ ఎక్కడ చూసినా పెళ్లిలో రేవంత్ రెడ్డి ఉంటే అక్కడ జై కేసీఆర్ అనే పరిస్థితి వచ్చింది. రేపు కాంగ్రెస్ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ పోయినా ప్రజలు ఇవాళ వాళ్ళ నిలదీసే పరిస్థితి వస్తుంది. ఎక్కడ పోయినా జై కేసీఆర్ అనే పరిస్థితి వస్తుంది. వాళ్ళు ఇంకా ప్రభుత్వంలో 3 సంవత్సరాలు, 3.5 సంవత్సరాలు అనుకుంటున్నారు. వాళ్ళకు దినదినం గండంగా గడిచే పరిస్థితి ఉంది. ఇలా బడ్జెట్ ఇలా ఏకపక్షంగా బడ్జెట్ పెట్టుకునే పరిస్థితి లేదు. వాళ్ళకు ప్రజలే గుణపాఠం చెప్తారు. వెంటనే జగదీశ్వర్ రెడ్డి గారి సస్పెన్షన్ ఎత్తివేయాలి. ఇవాళ ఈ భువనగిరి నియోజకవర్గం కాదు, నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఇలా జగదీశ్వర్ రెడ్డి అంటేనే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే జగదీశ్వర్ రెడ్డిగా ఇలా కార్యకర్తలు భావిస్తూ ఉంటారు. వారి సస్పెన్షన్ ప్రతి కార్యకర్త కూడా ఖండిస్తూ ఉన్నారు. వారి నాయకత్వంలో జిల్లాలో ఇలా రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోతుంది.
రేపు రాబోయే రోజుల్లో చిత్తు చిత్తుగా కాంగ్రెస్ వాళ్ళు నిల్చునే పరిస్థితి లేదు, లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టే దమ్ము లేదు. కాబట్టి ప్రజలు ఇలా ఒకటే ఆలోచిస్తూ ఉన్నారు, పొరపాటు జరిగింది, దొంగ మాట నమ్మి మేము ఓటేసామని చెప్పి ప్రజలు గమనించే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మన అందరం కూడా ఐక్యంగా ముందుకు సాగాలి, పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయాలి. ఈ ప్రభుత్వాన్ని మెడలోంచి వాళ్ళను ఇలా ఈ ప్రభుత్వంలో తప్పుడు మాట చెప్పి మీ ప్రభుత్వంలో ఎక్కిందని చెప్పి వాళ్ళ మెడలోంచాలి. వాళ్ళు చేసిన హామీలను నెరవేరుస్తారు. మనం అందరం కూడా ఫైట్ చేయాలని చెప్పి నేను కోరుతూ జై తెలంగాణ.